పిడుగుపాటుకు మృతి చెందిన వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన బీజేపీ నాయకులు. నిన్న హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం చౌలపల్లి గ్రామంలో వ్యవసాయ కూలీ అక్కడ పిడుగుపాటుకు మృతి చెందిన ఇటుకాల నిర్మల మరియు సోలంక రామ మృతదేహాలను ఎంజీఎం మార్చురీలో సందర్శించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసిన బీజేపీ హనుమకొండ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి రావు పద్మారెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసరు విజయచంద్రరెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ పగడాల కాళీప్రసాద్ గారు. ఈ సందర్భంగా వారు ప్రతి కుటుంబానికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, తక్షణ సహాయం కింద 5 లక్షలు వెంటనే ఇవ్వాలని ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గార్లకు విజ్ఞప్తి చేశారు. స్థానిక ఎమ్మెల్యే కూడా తక్షణం స్పందించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వారిని ఆదుకోవాల్సిన అవసరం ఉందని భారతీయ జనతా పార్టీ తరపున విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు గురిజాల శ్రీరాంరెడ్డి, జిల్లా నాయకులు యదులపురం శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. నిన్న అకస్మాత్తుగా చౌలపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, పరకాల నియోజకవర్గం, హనుమకొండ జిల్లాకు చెందినటువంటి గ్రామంలో ఐదారు వ్యవసాయ కూలీ చేస్తుంటే పిడుగుబడి ఇద్దరు మహిళలు, రెండు కుటుంబాల రమ, నిర్మల చనిపోవడం జరిగింది. అకస్మాత్తుగా రెండు కుటుంబాలు బజార్న పడ్డట్టుంది. భర్త మహేందర్, ఇంకొకతను రాజేందర్. వాళ్ళకు భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తి సానుభూతి, ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. ఇటువంటి అకస్మాత్తుగా జరిగినటువంటి వ్యవసాయ కూలీ చేసినటువంటి వాళ్ళు, చాలా బీదరికంలో ఉన్నటువంటి కుటుంబాలు, వాళ్ళకు చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది, ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, తక్షణ సహాయం కింద 5 లక్షలు వెంటనే ఇవ్వాలని ఎంఆర్ఓను, ఆర్డీఓను, కలెక్టర్ గారిని మరి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా తక్షణమే స్పందించి ఇది రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి.
జిల్లా ఆత్మకూరు మండలం చౌలపల్లిలో రమా, నిర్మల ఇద్దరు మహిళలు దురదృష్టవశాత్తు పిడుగుపాటుతో చనిపోయారు. వారి కుటుంబాలకు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఆ కుటుంబాలు రెండు పేదరికంతో మగ్గుతున్నాయి. కూలీకి వెళ్ళి అకాల వర్షాలకు పాపం చెట్టు కింద నిలబడ్డప్పుడు వాళ్ళు పిడుగుపాటు గురై మరణించారు. వాళ్ళు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అలాగే భారతీయ జనతా పార్టీ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నానంటే వాళ్ళకి 25 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అలాగే వీటికి వస్తే పాపం ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు కనీసం వాళ్ళ తరఫున ఎవరు లేరు. తక్షణమే దాన సంస్కారాల కింద 25,000 రూపాయలు ప్రకటించాలని భారతీయ జనతా పార్టీ వాళ్ళు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తారు.
చౌలపల్లి గ్రామానికి సంబంధించి రమా నిర్మల నిన్న అకాల వర్షానికి పిడుగుపడి మరణించడం జరిగింది. బాధాకరం, దురదృష్టకరం. ఆ కుటుంబాన్ని వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని, వెంటనే తక్షణ సహాయం 5 లక్షల రూపాయలు కేటాయించి ఎక్స్గ్రేషియా 25 లక్షల రూపాయలు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఆ కుటుంబానికి కూడా భారతీయ జనతా పార్టీ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.